శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగాస్నాన విశేషపుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. vasavi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మేషరాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలున్నాయి. అనుకున్నటువంటి కార్యాదులు కాస్త ఆలస్యంగా సంభవించడం, కార్యాదుల్లో ఆలస్యం జరగడం వల్ల మానసికమైనటువంటి ఇబ్బందులు కొంత ఏర్పడుతూ ఉంటుంటాయి. అయినప్పటికి కూడాను భగవన్నామస్మరణ చేయండి. దానివల్ల కార్యాదుల్లో ఆటంకాదులు లేకుండా ముందుకు సాగడానికి అవకాశాలు మెండుగా కలుగుతూ ఉంటుంటాయి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.